అవునా? ఓకేనండి. ఈరోజు తారీఖు ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, జనవరి జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సండే. Children's Bible lessons నుంచి మీకు ఇచ్చే నాలుగు ప్రశ్నలు చెప్తాను. బైబిల్ గురించి పది ప్రశ్నలు, పిల్లలందరూ వినాలి, పెద్దవాళ్ళు కూడా వినొచ్చు. బైబిల్ గురించి పది ప్రశ్నలు. పిల్లలు, సాత్విక, బైబిల్ని తెలుగులో ఏమంటారు? మీరు ఆగండి, పెద్దోళ్ళు వద్దు, పెద్దోళ్ళు వద్దు, పెద్దోళ్ళు వద్దు, వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు విన్నారు కదా. బైబిల్ని తెలుగులో ఏమంటారు? ఇక మీరు నాకు అనుమానం మీరు ఎవరు లేరు, మేము నలుగురుగా ఉన్నాం.
వినమనేది ఎందుకు అనుకున్నా ప్రశ్న అడుగుతాడు, చెప్పకపోతే గిఫ్ట్ లాగేసుకుంటా వెనక్కి.
చెప్పాలి, బైబిల్ని తెలుగులో ఏమంటారు? సరే నేను చెప్తాను వినండి. గ్రంథము. వెరీ గుడ్, చెప్పాడు. గ్రంథము. బైబిల్ని తెలుగులో ఏమంటారు? గ్రంథము. తర్వాత మీ డాడీ మీకు ఫోన్ ఇస్తారు, గేమ్స్ అవి చూడకుండా ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు రోజు విన్నారనుకోండి, బాగా గుర్తుంటుంది. రెండోది, మరి ఈ గ్రంథాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? మీ చేతిలో ఉన్న గ్రంథాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
అది చెప్పేసారు అక్కడ.
బైబిల్ అంటారు. మీ చేతిలో ఉన్న బైబిల్ని వాస్తవానికి మీకు కొత్త నిబంధనలు తెచ్చి ఇంట్లో పెట్టాను, కనపడతలేదు అది. గబగబ ఇంటికి వెళ్ళి క్లాస్ అయిపోతుందని వచ్చి మధ్యాహ్నం లోపల మీకు మీకు తలా ఒకటి కొత్త నిబంధన తీసుకొచ్చి ఇస్తాను. బైబిల్ని తెలుగులో ఏమంటారు?
గ్రంథం,
గ్రంథము. ఈ గ్రంథాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే బైబిల్ అంటారు.
బైబిల్.
బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
చెప్పాలి.
అరవై ఆరు. ఇంటికి వెళ్ళిన తర్వాత వినండి జాగ్రత్తగా. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయంటే అరవై ఆరు. బైబిల్లో ఎన్ని భాగాలు ఉన్నాయంటే రెండు భాగాలు ఉన్నాయి.
ఎన్ని భాగాలు ఎన్ని భాగాలు అంటే చెప్పు.
ఒకటి కొత్త నిబంధన, రెండోది పాత నిబంధన. బైబిల్ ఎంతమంది రాశారు? మీరు విన్నారు వీడియోలో, నలభై నుండి సుమారు నలభై రెండు మంది.
నలభై నాలుగు.
బైబిల్ ఎన్ని సంవత్సరాల కాలంలో రాశారు? సుమారు పదిహేను వందల సంవత్సరాల నుంచి పదహారు వందల సంవత్సరాల కాలం వరకు. బైబిల్ని ఏ ఏ ఖండాల్లో రాశారు?
ఆసియా, ఆఫ్రికా, ఐరోపా.
ఆసియా ఖండం, ఆఫ్రికా ఖండంలో రాశారు. బైబిల్ని ఎన్ని భాషల్లో తర్జుమా చేయబడింది? ఇప్పటి వరకు మీ చేతిలో ఉన్న బైబిల్ని ఎన్ని భాషల్లోకి తర్జుమా చేసి రాశారంటే సుమారు రెండు వేల భాషలు. ఈ ప్రశ్నలన్నీ వచ్చే ఆదివారం క్విజ్ ఉంటుంది మీకు. అక్క ప్రసాద్ అడుగుతారు, అడిగిన వాళ్ళకి పెన్సిల్, షార్ప్నర్లు, ఎరేజర్లు తీసుకొచ్చాను అన్నీ. వచ్చే ఆదివారం మీరు ఫోన్లో విని చెప్పాలి, ఓకేనా? తర్వాతది, ఇప్పటి వరకు బైబిల్ని ఎన్ని కాపీలు ప్రింట్ చేయబడినవి? గుర్తుంచుకోండి, ఆరు బిలియన్ల కాపీలు ప్రింట్ అయినాయి అంటండి.
అదొక కష్టం ఇంకా అంతే.
ఆరు బిలియన్ల కాపీలు. మరి ఇంతకీ బైబిల్ ఎవరు రాయించారంటే దేవుడు.
దేవుడు.
ఇది బైబిల్ గురించి అండి. చెప్పమంటారా బైబిల్ గురించి పది ప్రశ్నలు? బైబిల్ని తెలుగులో ఏమంటారు? గ్రంథం. Very good. ఈ గ్రంథాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? బైబిల్. రాదన్న ఒక కోటేశ్వరే
అది కాదు నేను అంది నెక్స్ట్ క్వశ్చన్.
వింటారు, ఒక్కసారి వింటే అదే వచ్చింది. బైబిల్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? అరవై ఆరు. Very good. Bible ఎన్ని భాగాలు ఉన్నాయి?
వినాలి.
అంతే, కొత్త నిబంధన, పాత నిబంధనలు. బైబిల్ ఎంతమంది రాశారు? సుమారు నలభై నుండి నలభై రెండు మంది. మనం నేర్పించుకోనండి, నేర్పిస్తే బాగానే మనకన్నా బాగా నేర్చుకుంటారు.
అందుకని
నలభై నుండి నలభై రెండు. బైబిల్ ఎన్ని సంవత్సరాల కాలంలో రాశారంటే సుమారు పదిహేను వందల నుంచి పదహారు వందల సంవత్సరాల కాలం.
ముక్కు తుడుచుకో,
బైబిల్ ఎన్ని ఖండాల్లో రాశారంటే రెండు ఖండాలు, ఆసియా, ఆఫ్రికా రెండు ఖండాల్లో రాయడం అనేది జరిగింది.
ముక్కు తుడుచు. మూడు ఖండాలు.
బైబిల్ ఎన్ని భాషల్లో తర్జుమా చేయబడిందంటే సుమారు రెండు వేలు రెండు వేల రూపాయల నోటు గురించి తెలుసు వాళ్ళకి, దాన్ని బట్టి అది గుర్తుపెట్టేసుకుంటారు. బైబిల్ ఎన్ని భాషల్లో రాయబడిందంటే ఇప్పుడున్న డబ్బుల్లో పెద్ద నోటు ఏంటంటే రెండు వేలు, అది మైండ్లో ఉంచుకుని ఆ రెండు వేల భాషల్లో రాయబడింది. బైబిల్ ఇప్పటివరకు ఎన్ని కాపీలు ప్రింట్ చేయబడి అంటే ఆరు బిలియన్ల కాపీలు ప్రింట్ చేయబడింది.
బిలియన్.
రెండో ప్రశ్న, ఈ ప్రశ్నలో ఇంకోటి ఏంటంటే ఈ ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోతున్న ఏకైక పుస్తకం బైబిల్. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఈ ప్రపంచంలో ఏ పుస్తకం ఎక్కువగా అమ్ముడుపోతుందని రికార్డు తీశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో బైబిల్ ఎక్కువగా అమ్ముడుపోతున్న పుస్తకంగా చేర్చడం అనేది జరిగింది.
బైబిల్
రెండో ప్రశ్న అండి, ఆరు దినముల సృష్టి. మీకు మూడు వీడియోలు వేసా, ఇంటికి వెళ్ళిన తర్వాత డాడీతో ఫోన్ తీసుకుని మూడు వీడియోలు మళ్ళీ వినొచ్చు. పాపం మన కోటిశ్రీ అక్క మీ అందరూ వేయాలంటే ముందేం చేయాలి? ఆవిడ ఆవిడ వేయాలి అంతే కదా, వద్దు పట్టుకుంది.
పట్టుకోవాలి సరే. వెనక పట్టి చూపించింది. బంగారం కూర్చొని
ఆరు దినముల సృష్టి ఇదంతా మేమెందుకు వేసాము అంటే మీ పిల్లలు వేయాలి. ఇప్పుడు మీ ప్రాజెక్ట్ వర్క్లు ఇవే వేయగలరా అంటే
అది ఇంట్లో పెట్టుకుంటే పిల్లలకు తెలిసిపోతాయి.
చాలా ఈజీగా వేయచ్చు. మీకు వీడియో కూడా నేను మీ ఫోన్లో వేసిస్తాను, వీడియో చూస్తూ నేర్చేసుకుని వేసేసుకుంటారు. ఎంత చాట్లో వేయక్కర్లా, ఒక్కొక్క డేని ఒక్కొక్క రోజులో వేయచ్చు.
మా లేఖ చేసాం.
ఇదండి
రెండు వేల పదహారు
ఫిబ్రవరి రెండు వేల పదహారు మా పిల్లకి బైబిల్ నేర్పించడానికి నేను చేసిన ప్రయోగం ఇది. ఆకుల తర్వాత ఆదికాండం మొదటి అధ్యాయం, ఆరు దినముల సృష్టి.
అధ్యాయం
మొదటి దినం వెలుగు, రెండవ దినం ఆకాశము, మూడో దినం మళ్ళీ ఏమొచ్చింది, నాలుగో దినం ఏమొచ్చింది, ఐదో దినం ఏమొచ్చింది, ఆరో దినం ఏమొచ్చింది. ఇవన్నీ కూడా మీరు పిల్లలు చూస్తూ ఇది నేర్చుకోవటం.
నేర్చు.
ఇలా చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ గుర్తుంటుందంటండి. వాళ్ళ జీవితంలో వాళ్ళు మర్చిపోవడం అనేది కష్టం. ఓకేనండి. ఇది ఈ ఆరు దినముల సృష్టి గురించి మీకు ఇది కొంచెం అట్టలేదు, అట్ట తీసుకొచ్చి నేను హ్యాంగ్ చేసేస్తాను. వచ్చే ఆదివారానికి కొన్ని కొన్ని చార్ట్లు కూడా తెస్తాను. రెండో ప్రశ్న అండి, వెళ్ళిపోండి కూర్చో పెట్టి. రెండో ప్రశ్న అండి, ఆరు దినముల సృష్టి గురించి పది ప్రశ్నలు. ఈ ప్రకృతి లేదా సృష్టి ఎన్ని దినముల్లో సృష్టించబడింది? పిల్లలు, సృష్టి ఎన్ని దినముల్లో సృష్టింపబడింది?
సృష్టి ఎన్ని దినాలు?
పై చివరిలో బైబిల్ గురించి పదిహేను నిమిషాలు వచ్చిన తర్వాత వీళ్ళు మొదటిది మర్చిపోయారు.
అవునా? సృష్టి ఎన్ని దినాల్లో సృష్టింపబడింది నేను చెప్తాను, తర్వాత మీరు చెప్తారు. సృష్టి ఎన్ని దినాల్లో సృష్టింపబడిందంటే ఆరు దినాలు అనే మాట అనకండి.
ఆరు దినాలు.
పిల్లలకి మనం ఆరు దినాలు అంటే ఉదయం నుంచి సాయంకాలం అనుకుంటున్నారు. ఆరు విశ్వదినాలు గుర్తుంచుకోండి. సృష్టి ఎన్ని దినాల్లో సృష్టింపబడింది? ఆరు విశ్వదినాల్లో. ఈ సృష్టిని చేసింది ఎవరంటే దేవుడైన, దేవుడని నేర్పించొద్దు, దేవుడైన యేసు క్రీస్తు.
దేవుడు.
మన బయటకు చూడ బొమ్మ కనపడుతుంది చూసారా? మనం తినే తిండి, మొక్కలు, మొత్తం అన్నీ కూడా చేసింది ఎవరంటే సృష్టిని మొత్తం చేసింది యేసు క్రీస్తు. మనిషిని చేసింది దేవుడు. గుర్తుంచుకోండి. సృష్టిని చేసింది ఎవరంటే కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా కలగలేదు.
ఇప్పుడు మనం కనిపించే సృష్టి అంతా ఎవరు చేశారు? సాత్విక వచ్చే దారిలో ఉన్నారు కదా, ఎవరి ఫోటో ఉంది?
యేసుక్రీస్తు.
ఆ యేసుక్రీస్తు. మూడోది, ఈ సృష్టి ఎవరి కోసం?
మనందరి కోసం.
మన కోసమే. ఓకేనా? నాలుగో ప్రశ్న, మొదటి దినంలో దేవుడు ఏమి చేశాడు?
వెలుగు.
వెలుగు. ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో వినండి, యూట్యూబ్లో కూడా దీన్ని వినండి. మొదటి దినం వెలుగు. రెండో దినమును దేవుడు ఏమి చేశాడు? ఆకాశము. మూడో దినము దేవుడు ఏమి చేశాడు? భూమి, సముద్రమును, గడ్డి, విత్తనములిచ్చు చెట్లను. నాలుగో దినం దేవుడు ఏం చేశాడు? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు. ఐదో దినం దేవుడు ఏం చేశాడు? పక్షులు, జలచరములు, అంటే గాల్లో ఎగిరేవి, నీటిలో ఈదేవి. ఆరో దినం దేవుడు ఏం చేశాడు? అడవి జంతువులను, ఆదాముని అవ్వని చేయటం అనేది జరిగింది. ఏడో దినము దేవుడు ఏం చేశాడు? విశ్రాంతి తీసుకున్నాడు. ఓకేనా? మీకు ఫస్ట్లో నలభై నిమిషాల పాటు ఒక వీడియో వచ్చింది ఆదాము అవ్వల గురించి. ఆదాము గురించి పది వాక్యాలు, అవ్వ గురించి పది వాక్యాలు. మీరు ఫోన్లో పెట్టుకుని వినొచ్చు, లేదంటే బుక్లో నోట్ చేసేసుకుంటే ప్రతి వారం మీకు ఇద్దరు గురించి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆదాము గురించి పది వాక్యాలు. ఆదాము అనే పదం ఏ భాషా పదం అంటే హిబ్రూ భాష పదం. ఆదాము అంటే అర్థం ఏమిటంటే భూమి నుంచి ఉద్భవించిన వాడు, మానవుడు లేదా మనిషి లేదా నరుడు. మొదటి మొట్టమొదటి మానవుడు లేదా మనిషి ఎవరంటే ఆదాము. ఆదాముకి తండ్రి ఎవరంటే దేవుడు.
దేవుడు.
నేలమంటితో దేవుని చేత నిర్మింపబడిన వాడు ఎవరు అంటే ఆదాము. ఆరో ఆరు ఆరవ విశ్వదినమున సృష్టింపబడిన వారు ఎవరంటే ఆదామండి. ఆదాము భార్య పేరు హవ్వ. జీవము గల ప్రతివానికి తండ్రి ఆదాము.
ఆదాము.
నేను అన్నది తండ్రి అండి, తల్లి కాదు. మొన్నలాగే నాగలక్ష్మి తర్వాత చెప్తాను, మళ్ళీ కంటిన్యూషన్ చెప్తుంటుంది. ఆదాము భార్య పేరు
అవ్వ.
హవ్వ. జీవము గల ప్రతివానికి తండ్రి
ఆదాము.
ఆదాము. ఆదామునకు సాటి అయిన సహాయంగా ఎవరిని చేశారంటే దేవుడు హవ్వను చేశాడు.
స్త్రీని.
దేవుడు కయీను హేబెలు తన కడుపున పుట్టిన పిల్లలకి దేవునికి అర్పణిచ్చే స్థాయిలో ఆదాము గారు పెంచడం అనేది జరిగింది. సమస్త జీవులకు పేర్లు పెట్టినది ఆదాము. హవ్వ చేత మోసగింపబడినది ఆదామండి.
అవును.
హవ్వ చేతిలో మోసపోయాడండి. ఆ హవ్వ చేతిలో మోసపోవాలి. మీరు వీడియోలో చూశారు. హవ్వ గురించి పది వాక్యాలు. హవ్వ అనే పదం ఏ భాషా పదం అంటే హిబ్రూ భాషా పదం. హవ్వ అనే పదానికి అర్థం నరుని నుంచి నిర్మింపబడినది లేదా ఉద్భవింపబడినది లేదా పురుషుని నుంచి ఉద్భవింపబడినది, జీవించుచున్నది. మొట్టమొదటి స్త్రీ ఎవరు అంటే హవ్వ.
టైం అయిపోయింది. ఏమండి, టైం అయిపోయింది. ప్రవీణ్ ప్రవీణ్.
అయిపోయింది, ఒక నిమిషం. వెళ్ళిపోతావా? ఒక తర్వాత నీ యూట్యూబ్లో పెడతాను, వెళ్ళిపోమ్మా. ఓకే. ఆదాము ప్రక్కటెముక నుంచి నిర్మింపబడినది. ఆదాము ప్రక్కటెముక నుంచి హవ్వ.
స్త్రీ హవ్వ.
ఆరవ విశ్వదినమున సృష్టింపబడిన స్త్రీ హవ్వ.
అవ్వ.
హవ్వ భర్త పేరు ఆదాము. జీవము గల ప్రతివానికి తల్లి హవ్వ. దేవునికి అర్పణిచ్చే స్థాయిలో కయీను హేబెలుని పెంచింది హవ్వ. కయీను పుట్టినప్పుడు దేవుని దయ వలన నేను ఒక కుమారుణ్ణి సంపాదించుకున్నాను అన్నది కూడా హవ్వ.
అవ్వ.
అపవాది చేత మోసగింపబడినది హవ్వ.
అవ్వ.
ఇది హవ్వ గురించి పది వాక్యాలండి. మీకు యూట్యూబ్లో నేను సాయంకాలానికి ఇది వీడియో అప్లోడ్ చేసేస్తాను. మీరు ఒకసారి ఎక్కువగా చూస్తూ విన్నారనుకోండి చూస్తూ విన్నారనుకోండి ఎక్కువ గుర్తుంటుంది. ఆదాము గురించి పది వాక్యాలు, హవ్వ గురించి పది వాక్యాలు. మీరు పది వాక్యాలు చెప్పక్కర్లా, మీకు ఎన్ని గుర్తుంటే అని చెప్పచ్చు.
ఇట్రా ఇటు ఇటు ఇక్కడ కూర్చో, పడిపోతావు ఇట్రా.
ఓకేనా? మీ అందరికీ నాకు చిన్న అనుభవం చెప్తానండి. బాలుని నడవవలసిన త్రోవను వానికి నేర్పము, పెద్దవాడైన తర్వాత దానిలో నుంచి వాడు తొలగిపోడని సామెతల గ్రంథంలో మనకి రాయబడింది. మా పిల్లవాడి వయసు సుమారు మూడో సంవత్సరం రన్ అవుతుంది. అంతే కదా. ఓ అటు ఇటు తిరిగి అలర చేస్తున్నాడు చూశారు కదా. వాళ్ళ అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు అలా మా అమ్మ మా నాన్న మా అమ్మ మా నాన్న ఫోటోలు చూసి మా అమ్మ మా నాన్న నువ్వు అరిచేస్తున్నాడు. మిగిలిన వాళ్ళు ఎవరి ఫోటోలు చూసినా ఏమంటలా, నా ఫోటో చూసినా మా ఆవిడ ఫోటో చూసినా ఇగో అమ్మదిగో నాన్నదిగో అమ్మదిగో నాన్నదిగో అంటున్నాడు. ఒక రోజున అలాగే పెద్ద ఫోటో చూపించి ఇగో దేవుడు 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 అని చూపించిందండి. ఆ యేసుక్రీస్తు ఫోటో చూడంగానే ఏం చెప్తాడు? దేవుడు దేవుడు అని చెప్తాడు. వయసు
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు పూర్తయి మూడులో ఉన్నాడు. ఐదు రోజుల క్రితం మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి ఫోటో ఉంది అక్కడ.
హనుమంతుని ఫోటో.
ఫోటో చూసి పిన్ని పిన్ని ఎవరన్నాడు. దేవుడు అంది. అలా అక్క ఎట్లా చూస్తున్నాడు. మళ్ళీ ఎవరు ఎవరైనా అడిగాడు, దేవుడు అంది. మళ్ళీ ఇటు చూశాడు, అక్క ఇంక చూశాడు. చీ దేవుడు కదా అది, కోతి కొండముచ్చి కొండముచ్చి కరిసేస్తుంది అది. కాదురా అది దేవుడురా దేవుడురా అంటే కాదు అది కోతి, కోతిని దేవుడు అంటే తోక్కూడదు చూడు అంటున్నాడు.
అంటే ఫోన్లో వీడు కోతిని చూస్తున్నాడు, కోతికి రెండు కాళ్ళు అంటే రెండు చేతులు అంటే తోక ఉంటుంది, అరుస్తుంది అని. అది కోతి అంటేనే ఒప్పుకుంటున్నాడు కానీ దేవుడు అంటే ఒప్పుకోవట్లా. దేవుడు అంటే మా చర్చి దగ్గర ఉంది ఫోటో, అది దేవుడు అంటున్నాడు. వయసు ఎంత? రెండు సంవత్సరాలు. మనం నేర్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తారండి, నేర్చేసుకుంటారు. <clears throat> తల్లిదండ్రుల వర్క్ ఏంటంటే ఆదాము గురించి పది వాక్యాలు, అవ్వ గురించి పది వాక్యాలు, బైబిల్ గురించి
పిల్లలు వచ్చారు
పది వాక్యాలు, ఆరు దినాల సృష్టి గురించి పది వాక్యాలు. చక్కగా నోట్స్ రాసేసుకున్నారనుకో, నోట్స్ రాసి పిల్లలకి ఇస్తే చదివేసుకుంటారు. మనమే నేర్పించ, మన మించి ఎవరు కూడా మన పిల్లలకి ఎవరు నేర్పించలేరండి, అది మాత్రం గ్యారంటీ. అవునంటారా? మనం చూసుకున్నంత జాగ్రత్తగా మన పిల్లలు ఎవరైనా చూస్తారా? ఎవరు కూడా చూడరు. ఇదండి children's Bible lessons. Sunday school అని మాత్రం ఇప్పుడు అనొద్దు.
అక్కడ మంకీ ఉందంట.
ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు వర్క్ ఉందా? మరి సండే స్కూల్ అంటే సండే రోజు మాత్రమే ఉంటుంది.
నిజంగా వస్తుందా?
ఓకేనండి. పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఏంటంటే,
వెళ్దాం.
పిల్లలు మీ పేరుతో ఇలాంటిది ఒకటి రెడీ చేసుకోండి. ఎప్పటికీ వచ్చే ఆదివారానికి, ఎందుకంటే మీకు సెలవులు కాబట్టి. సెలవులని ఎక్కువ వర్క్ ఇస్తున్నా, తర్వాత నేను చిన్న వర్కే ఇస్తా. మీరు ఎలాగో చేయలేరు, మీ అమ్మ మీ నాన్నకి తప్పదు. మీకోసం వాళ్ళు అన్ని ఆస్తులు సంపాదిస్తున్నారు కాబట్టి ఇవి కూడా చేపిస్తారు. ఇవన్నీ మనం జాగ్రత్త చేసి డిసెంబర్ ఇరవై ఐదు రోజున ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున దాన్ని కొంచెం ఎదరకేసేసి మిమ్మల్ని నుంచోబెట్టి మీరు చేసిన ప్రాజెక్టులన్నీ అక్కడ చూపించి ఊళ్ళో పిల్లలందరినీ ఆహ్వానించి మీరు చేసిందంతా నేను చూపిస్తాను. ఓకేనా? ఎప్పటికప్పుడు తయారు చేసిన తయారు చేసినట్టు జాగ్రత్త ఇంట్లో పెట్టుకోండి. రెండోది ఏం చేయాలంటే, ఇది ఏ రోజున దేవుడు ఏం చేశాడు ఒక్కొక్కటి ఒక్కొక్క పేజీలో. మూడోది ఏంటంటే ఏ ఫోర్ షీట్ మీద బైబిల్ బొమ్మేసి ఏముంది, నాలుగు పలకలు బొమ్మ గీయటం, హోలీ బైబిల్ అని రాయటం. క్రేయాన్ ఇచ్చా కదా నేను, క్రేయాన్ దుద్దేయటం. క్రేయాన్ ఇచ్చింది అందుకోసమే, మీకోసం కాదు, నా కోసమే. రెండో బొమ్మ సేమ్ మళ్ళీ నాలుగు పలకలు బొమ్మ గీయటం, పరిశుద్ధ గ్రంథము, కింద నీ పేరు రాసుకోవటం. ఒకటి తెలుగులో, ఒకటి ఇంగ్లీష్లో. ఒకటి ఆరు దినాల సృష్టి, రెండోది ఇలాగా, ఇంకోటి ఇలాగా. ఓకేనా? మీకు ఇంకా కొంచెం పెద్ద వయసు వాళ్ళు అంటే చదవగలిగితే ఈరోజు జరిగిన కా మొత్తం క్లాస్ మొత్తం ఆది కాండం ఒకటో అధ్యాయం నుంచి ఐదో అధ్యాయం వరకు మాత్రం జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉంటే చదవగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే చదవండి. కాబట్టి మనకి సమయం టిఫిన్ బ్రేక్. ఓకేనా? పిల్లలందరికీ కూడా తెచ్చింది అక్క. అందరూ తినేస్తే మళ్ళీ పదకొండింటి కానీ మనం క్లాస్ స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా? తర్వాత వీడియో సాంగ్స్ వస్తూ ఉంటే కోటేశ్వర ప్రసాద్ పెట్టేయడమా. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ రోజు నుంచి చిన్నపిల్లలకు బైబిల్ తరగతులు ప్రారంభించాం తండ్రి. మా యందు మీరుండి ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు మరింత జ్ఞానంతో కొనసాగే భాగ్యం మాకు దయచేయమని, నేర్చుకునే వాళ్ళు కూడా ఇంకా బాగా నేర్చుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వస్తాయి, అందరికీ ఇచ్చేయండి.